హలో ఫ్రెండ్స్, సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ two general cut off, అదేవిధంగా group two women's cut off, అదేవిధంగా Exise S I cut off, అదేవిధంగా సో వివిధ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి వివిధ కేటగిరీలో ఎన్ని కట్ ఆఫ్స్ ఉంటుంది, సో టోటల్ పోస్టులు ఎన్ని, మల్టీ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్టేట్ పోస్టులు ఎంత ఉంటుంది, జోనల్ పోస్టులు ఎంత కట్ ఆఫ్ ఉంటుందో అనేసి ఈ వీడియో చేస్తున్నామండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ముందుగా ఇక్కడ జనరల్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తము మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ గ్రూప్ టూలో అంటే ఒకసారి చూడండి ఇక్కడ. సో సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయండి, ఓకేనా. సో స్టేట్ పోస్టులు కనుక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే టూ వన్ ఫోర్ స్టేట్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మల్టీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మొత్తము త్రీ ఫార్టీ మల్టీ జోనల్ పోస్టులు ఉన్నాయి. సో అంటే మల్టీ జోనల్లో కనుక చూసుకున్నట్లయితే multi zonal one and multi zonal two రెండు ఉంటాయి. సో జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ నైన్ జోనల్ పోస్టులు ఉన్నాయి. సో ఈ జోనల్ పోస్టులో మళ్ళీ సెవెన్ సెవెన్ జోనల్స్ ఉంటాయి కదా. సో వివిధ జోన్లో ఇంతకుముందు వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్లో చేశాను, ఒకసారి ఆ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి. దీంతోపాటు సో అందరూ కామెంట్ చేస్తున్నారు సార్ ఎక్సైజ్ ఇన్స్పె సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది సార్ అనేసి. సో ఒకసారి చూడండి సార్, ఇక్కడ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి పోస్టులు మొత్తం తొంభై ఏడు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోనల్ వన్ కనుక చూసుకున్నట్లయితే అరవై మూడు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోనల్ టూ కనుక చూసుకున్నట్లయితే థర్టీ ఫోర్ పోస్టులు ఉండడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ multi zonal one and multi zonal two ఉన్నాయి కదా, సో కట్ ఆఫ్ ఎక్కువ దేంట్లో ఉంటుందంటే మల్టీ జోనల్ టూకే ఎక్కువ కట్ ఆఫ్ ఉండే ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ముందుగా స్పెషల్ పోస్టులు ఏమున్నాయి అనేసి చూడండి సార్. ఇక్కడ మొత్తం స్పెషల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే నలభై ఏడు పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. సో ఈ finance department assistant finance department అంటారు. ఈ ట్వంటీ ఫైవ్ పోస్టుల్లో సో మనకు ఎవరు ఎలిజిబిలిటీ కేటగిరీ ఇచ్చారంటే ఎకనామిక్స్ వాళ్ళు, కామర్స్ వాళ్ళు, మ్యాథ్స్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు ఎలిజిబుల్ అనేసి ఇవ్వడం జరిగింది. అంటే దీంట్లో కేటగిరీ వైజ్గా ఉంటాయి కదా. సో ఈ దీంట్లో మనకు కట్ ఆఫ్ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఎందుకంటే చాలామంది కూడా సో మనకు స్టేట్ పోస్ట్ అండ్ మల్టీజోనల్ పోస్ట్లో వెళ్ళిపోతారు కాబట్టి ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకు ఎలిజిబుల్. వాళ్ళ క్యా కేటగిరీకి సంబంధించినటువంటి ఎకనామిక్స్ అండ్ మ్యాథ్స్ ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఉంటారు కాబట్టి సో ఇక్కడ గ్రూప్ టూ కట్ ఆఫ్ తక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ లా డిపార్ట్మెంట్లో ఏడు పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ లా చేసిన వాళ్ళే ఎలిజిబుల్ ఉంటారు. సో ఇక్కడ కూడా కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది. So next children and women development office దాంట్లో మొత్తము పదకొండు పోస్టులు ఉన్నాయండి. సో ఈ assistant cum children and women's డిపార్ట్మెంట్లో మొత్తం పదకొండు పోస్టులు గాను ఇక్కడ మనకు కట్ ఆఫ్ తగ్గే తగ్గే అవకాశం ఉంది. సో ఇక్కడ ఓన్లీ సైకాలజీ అండ్ సైకాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకే ఎలిజిబుల్ ఇచ్చారండి. సో ఓకేనా? సో ఓన్లీ ఉమెన్స్ వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇవ్వడం జరిగింది. Next excise sub inspector. So మొత్తం తొంభై ఏడు పోస్టులు ఉన్నాయి కదా. సో మల్టీ జోనల్ వన్లో sixty three and multi zonal టూలో థర్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో కావాలి అనుకున్న వాళ్ళు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు ఈ ఈ special categories and excise sub కేటగిరీలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో కట్ ఆఫ్ తక్కువ ఉంటుందంటే, మనకు చాలా వరకు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే స్టేట్ పోస్ట్లో ఆర్ మల్టీజోనల్ పోస్ట్లో వెళ్ళిపోతారు. సో వీళ్ళకు ఏం చాయిస్ ఉంటుందండి, ఈ స్టేట్ పోస్ట్లో అండ్ మల్టీజోనల్ పోస్ట్లో వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఇక్కడ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కు కట్ ఆఫ్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మొత్తము three eighty or three fifty నుంచి త్రీ ఎయిటీ మధ్య ఉమెన్స్ వాళ్ళకి కట్ ఆఫ్ ఇచ్చానండి. సో హైయెస్ట్ వచ్చిన వాళ్ళు ఏమో ఏమవుతారు అంటే వాళ్ళు స్టేట్ పోస్టులో అయినా మల్టీ జోనల్ పోస్టులో అయినా వెళ్ళిపోతారు. తక్కువగా బిలో ఉన్న వాళ్ళు త్రీ హండ్రెడ్ లేకపోతే త్రీ హండ్రెడ్ కంటే బిలో ఉన్న వాళ్ళు ఈ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ లేదా మిగతా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పోస్టులు, లా డిపార్ట్మెంట్ పోస్టులు, చిల్డ్రన్ ఉమెన్స్ డిపార్ట్మెంట్లు ఇట్లా వస్తారనమాట. ఓకేనా అండి? సో ఇట్లా ప్రియారిటీ వైజ్గా ఉంటుంది. తర్వాత ఉమెన్స్ కట్ ఆఫ్ ఎట్లా ఉంటుంది అనేసి చాలామంది చెప్తున్నారు. సార్ ఉమెన్స్ కట్ ఆఫ్ చేయండి, సో ఎంతవరకు వస్తుంది అనేసి కామెంట్లు తెలియజేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి sir, group two women's cut off. So group two women's cut ఆఫ్లో సో టాప్ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యనే ఉంటుంది. సో ఎక్కువగా వెళ్ళే అవకాశం అయితే దాదాపుగా లేదు. ఎందుకంటే మనం రాసినటువంటి ఈ ఫోర్ పేపర్స్లో గ్రూప్ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్లో కూడా ఆ పేపర్స్ కూడా ఎట్లా ఉన్నాయి, కొంచెం యావరేజ్ గాను కొంచెం హార్డ్గాను ఉన్నాయి. మరీ అంత సింపుల్ ఏం లేదండి. సో ఫోర్ హండ్రెడ్ ఎబోవ్ అనేది మ్యాక్సిమం పాసిబుల్ కాదండి. సో ఇవి ఇవి కట్ ఆఫ్స్ అనేది ఏంటిదంటే గ్రూప్ టూ రాసినటువంటి వివిధ విద్యార్థుల యొక్క సలహాలను సూచనలు తీసుకొని సో ఈ కట్ ఆఫ్ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా అండి. ఇక్కడ ఈ ఉమెన్స్ కట్ ఆఫ్లో కనుక చూసుకున్నట్లయితే ఓసీ కేటగిరీ సంబంధించినటువంటి ఎంత మార్క్స్ సేఫ్ జోన్లో ఉన్నట్టంటే త్రీ ఫిఫ్టీ నుండి three fifty to three seventy. So వీళ్ళు సేఫ్ జోన్లో ఉండినట్టే అవకాశం ఉంటుంది. సో ఇంతకు కట్ అవుతుంది అనేసి ఒక ఎస్టిమేట్ మాత్రమే. తర్వాత ఈడబ్ల్యూఎస్లో త్రీ హండ్రెడ్ మార్క్స్, బీసీబీలో త్రీ ట్వంటీ అండ్ బీసీడీలో త్రీ థర్టీ. సో ఈ బీసీబీ బీసీడీ అనేది దాదాపు ఓపెన్ కట్ ఆఫ్ దగ్గర ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరిగింది. సో మనకు ఈడబ్ల్యూఎస్ అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బీసీఏ బీసీఈలో సేమ్ దాదాపు అటు ఇటు ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు డిఫరెంట్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇక్కడ ఈక్వల్ ఇవ్వడం జరిగింది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే three ten to ten three fifteen మధ్య ఉండే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో, సో ఈ ఎస్సీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే పోస్టులు ఎక్కువ ఉన్నాయండి. సో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ త్రీ నైంటీ అంటే three hundred two ninety plus అని పెట్టాను. అంటే ఇప్పుడు three hundred so three hundred అట్లా ఎబో వచ్చినా కూడా వాళ్ళు సేఫ్ జోన్ ఉన్నట్టే. So below two ninety plus వచ్చినా కూడా వాళ్ళు అవకాశం ఉంటుందనేసి టూ నైంటీ ప్లస్ అని పెట్టినాను. సో టూ నైంటీ ప్లస్ అనేసి ఎస్టీ వాళ్ళు కూడా పెట్టాను. సో వాళ్ళు కూడా త్రీ హండ్రెడ్ త్రీ టెన్ మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ ఉమెన్స్ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే అసలు జనరల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఇక్కడ చూడండి సార్. జనరల్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తము ఇక్కడ టాప్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా నాకు తెలిసి బహుశా ఒక టెన్ టు ట్వంటీ మెంబర్స్కి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది టాప్ స్కోరర్ మాత్రమే. కానీ ఓపెన్ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే త్రీ టెన్ నుంచి త్రీ ట్వంటీ మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుందండి జనరల్ cut off. Next B C B కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్య. అదేవిధంగా బీసీడీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ బీసీబీ బీసీడీ కేటగిరీ ఏదైతే ఉందో సో వీళ్ళకైతే దాదాపుగా సో ఓపెన్ కేటగిరీ కట్ అవుతుందనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే త్రీ టెన్ నుంచి three twenty open cut off cut అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే త్రీ టెన్ నుంచి త్రీ ఫిఫ్టీన్, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ టెన్ నుంచి three fifteen. So S C cut off కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ ఉండే అవకాశం ఉంటుంది. ఎస్టీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ఉండే అవకాశం ఉంటుందండి. సో ఇంకా మంది ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే సార్ వివిధ కేటగిరీలో సంబంధించినటువంటి ఏదైతే మనకు పోస్టులు ఉన్నాయి కదా category wise పోస్టులుగా, సో ఆ category wise పోస్టులు ప్రీవియస్ వీడియోస్లో చే చేశానండి. సో ఈ ఛానల్లో చూడండి, లోపల ఛానల్లో సెర్చ్ చేసి చూడండి. సో మనకు రీసెంట్గానే ఈ క్యా category wise పోస్టులు ఎన్ని ఉన్నాయి, సో ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో సో రీసెంట్గా చేయడం జరిగిందండి. సో దాంట్లో చూడండి. సో ఇది general cut off, women's cut off అయిపోయింది. Next excise cons S I excise cut off, S I cut off ఓకేనా అండి. ఇక్కడ చూడండి EXCISE SI cut off ఎంత ఉంటుంది. పోస్టులు కనుక చూసుకున్నట్లయితే తొంభై ఏడు ఉన్నాయి. మల్టీజోనల్ వన్లో అరవై మూడు, మల్టీజోనల్ టూలో థర్టీ ఫోర్ ఉన్నాయండి. అయితే ఇక్కడ మల్టీజోనల్ వైజ్ వన్ కనుక చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ తగ్గుతుంది. అదే మల్టీజోనల్ టూ చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్టీజోనల్ వన్లో కనుక చూసుకున్నట్లయితే అరవై మూడు పోస్టులు ఉన్నాయి కదా. ఈ అరవై మూడు పోస్టులు కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఎక్సైజ్ కాన్ ఎస్ఐఓ కాకుండా వేరే స్టేట్ పోస్టులు కావాలని సో మనకు తహసీల్దార్ పోస్టులు కానీ, సో సెక్షన్ పోస్టులు, సెక్షన్ ఆఫీస్ పోస్టులు కానీ, సో ఇంకా పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి కదా, సో ఏసీటీఓ కానీ, సో ఇలాంటి పెద్ద పెద్ద పోస్టులు కావాలనేసి సో ఎక్కువ మెరిట్ వచ్చిన వాళ్ళు స్టేట్ ఆల్ మల్టీజోనల్ పోస్టులు వెళ్తే ఎక్సైజ్ ఎస్ఐకి వచ్చేసరికి కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో మినిమం ఎంత ఉంటే ఈ excise S I cut off safe zone అంటే ఇక్కడ ఓపెన్ కేటగిరీలో త్రీ ఫిఫ్టీ ఉంటే కొంచెం సేఫ్ జోన్ అండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే three hundred marks. Next B C B కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ ఉంటే సేఫ్ జోన్ ఉన్నట్టే. బీసీడీ కనుక ఉన్నట్లయితే three ten three thirty, B C A three ten, B C C three hundred మధ్య ఉండే అవకాశం ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ టెన్. సో ఇక్కడ ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే టూ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఉంటుంది. ఎస్టీ ఉన్నట్లయితే ఇక్కడ టూ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఉంటుంది. సార్ కొంతమంది ఏం చెప్తున్నారంటే సార్ మాకు two ninety plus, so for example బీసీబీలో వచ్చిందనుకోండి, సో ఈ ఎక్సైజ్ ఎస్ఐ వస్తుందా రాదా అంటున్నారు. సో వచ్చే అవకాశం ఉంటుందండి. ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అంటే వీళ్ళు మీ ఏదైతే బీసీబీ అన్నారో మీరు ఈ బీసీబీ కేటగిరీ వాళ్ళు సో స్టేట్ పోస్టులు అండ్ మల్టీజోనల్ పోస్టులు వెళ్ళిపోతే మిగిలింది మీరే ఉన్నట్లయితే మీకు ఎంత తక్కువ వచ్చిన మార్క్స్ అయినా కూడా మీకు ఈ ఈ పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఎక్స్ excise S I cut off సంబంధించినటువంటి. సో దీనికి సంబంధించినటువంటి ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఆ యొక్క జాబ్ ప్రొఫైల్ ఏముంటుందంటే ఇప్పుడు గవర్నమెంట్ మనకు మద్యం ఉంటుంది కదా, సో ఆ మద్యం సంబంధించినటువంటి సో అది అక్రమమా లేకపోతే సక్రమమా అంటే గవర్నమెంట్ దానా లేకపోతే వేరే ప్రైవేట్గా అమ్ముతున్నారా డ్రగ్స్ లాంటిది అలాంటివి ఉంటే వాటిని అరికడతారు. సో ఓన్లీ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన దాని మీదే ఉంటుంది కాబట్టి దాని మీద ఉంటుందన్నమాట. సో ఇదంతా EXCISE SI సంబంధించినటువంటి జాబ్ ప్రొఫైల్ అనమాట. సో ఇదండి ఈ EXCISE SI కట్ ఆఫ్ సంబంధించినటువంటి cut off, general cut off and women's cut off and special పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండ్ టోటల్ పోస్టులు అండి. సో ఇవన్నీ మనకు ఈరోజు సంబంధించినటువంటి వీడియో. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.